హాయ్ అమ్మా, చూడండి ఇగో ఇప్పుడైతే ఉల్లిగడ్డ, ఇగో ఎండు చేపలు చూసిరా, బొమ్మిడి చేపలు అంటారు ఇవి. మాకైతే మేము బొమ్మిడి చేపలే అంటాము. ఉల్లిగడ్డ బొమ్మిడి చేపలు వేసి కర్రీ చేస్తున్నా, తయారీ విధానం చూపిస్తా సరేనా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఇగో కట్ చేసి పెట్టేసిన, మంచిగా కడిగి వేసేసుకుందాం సరేనా. ఇగో ఇప్పుడు బొమ్మిడి చేపల్ని మనము మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. ఎట్లా అనేది కూడా చూపిస్తా. ఇగో ఇవి చూసిరా, రెక్కలు ఉంటాయి కదా, ఇక ఇవి అనేది కట్ చేసుకోవాలి మంచిగా నీట్గా. ఇగో మంచిగా ఇట్లా తీసేసుకోవాలి జాగ్రత్తగా. తెగే ఛాన్సెస్ ఉంటాయి, చాకు తెగుతుంది, ఇవి గట్టిగా ఉంటాయి. ఇది ముళ్ళు అన్నట్టు సైడ్కు, ఇగో తోక ఇట్లా అనాలి సరేనా. ఇగో చూసిరా, ఇది బొమ్మిడి చేపలు టేస్ట్ ఉంటాయి కానీ ఈ సగము వెళ్ళిపోతుంది. ఇగో తల చూసిరా ఎంత పెద్ద తల, ఇగో ఎండిపోయి ఇట్లా అవుతుంది మనకి చూసిరా. ఇగో ఇప్పుడు ఇట్లా తీసేయాలి. ఇగో సరేనా, ఇంత తల ఇట్లనే అన్నీ కట్ చేసుకోవాలి ఓకేనా. ఇప్పుడైతే కొంచెం చింతపండు నానబెడతా, చింతపండు నానబెట్టి వేస్తా, బాగుంటుంది. చూసిరా, ఒక చిన్న నిమ్మకాయ సైజు. ఇది పులుపు కోసం కాదు, ఏంటంటే ఇట్లా వేస్తే బాగుంటుందని, పులుపు అయితే అవసరం లేదు. కొంతమంది పుల్లగా తింటారు కానీ ఇప్పుడైతే పులుపు అవసరం లేదు, కొంచెం సరేనా, టేస్ట్ కోసం. చూడండి ఉల్లిగడ్డలు అయితే ఇగో మంచిగా ఇట్లా విసుక్కోవాలి, మంచిగా పొర పొర అవుతాయి, జల్దీ ఎగుతాయి, ఎందుకంటే ఎక్కువ ఉల్లిగడ్డలు కదా, అందుకే ఇట్లా విసుక్కోవాలి. విసుక్కుంటే మంచిగా పొర పొరలు అవుతాయి. మనము బిర్యానీకి ఎట్లా చేస్తాము ఫ్రైడ్ ఆనియన్స్ అట్లా చూసిరా, ఇట్లా మంచిగా అవుతాయి. ఇట్లా అయినాక వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి కొంచెం ఇట్లయినా వేసుకోవచ్చు తాలింపుకు, కొంచెం వాటర్ వేసి వంపేస్తా సరేనా. ఇట్లా చూసిరా మంచిగా పొల్లు పొల్లు అయినాయి. ఇక ఇప్పుడు వాటర్ వేసుకుందాం సరేనా. ఇక వాటర్ వేసి పెట్టిన ఇప్పుడు వేసేసుకుందాం మనం తాలింపుకు. ఇక్కడ చూడండి, ఇగో ఇవి నీళ్ళు బాగా మసులుతున్నాయి, ఎందుకంటే మనము ఇగో ఈ చేపలు వేసేసుకుందాం ఇట్లా. వేసుకుంటే అందులో ఉన్న ఉష్కే కానీ ఏదైనా సన్న పురుగు కానీ ఏది ఉన్నా పోతుంది సరేనా. ఇగో ఇట్లా మంచిగా అనుకోవాలి, ఇట్లా కలుపుకోవాలి ఇట్లా. చూడండి ఇగో మంచి ఇగో కలర్ కూడా ఎట్లా వచ్చింది చూసిరా. ఇప్పుడు స్టవ్ ఆర్పేద్దాము సరేనా. ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి చూసిరా. ఇప్పుడైతే నీళ్ళన్నీ వంపేసిన, మళ్ళీ కూడా వేరే నీళ్ళు వేస్తున్నా చూసిరా. చల్లగా అవుతాయి మంచిగా. ఇదంతా తీసేయాలి సరేనా, ఓకేనా. ఇప్పుడైతే పోయి చూడండి, ఇప్పుడైతే కూర పొయ్యి మీదకే గిన్నె అయితే పెట్టేసిన. ఇగో మంచిగా ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఇగో ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలమ్మా. ఇగో మూడు పావులు వేసిన చూసిరా.
ఇప్పుడు ఆయిల్ వేసేసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసేసాను. ఓ సౌండ్ చూడు. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసేస్తున్నా. ఇగో ఇట్లా, సరేనా? ఇగో ఇట్లా కడిగి వేసుకుంటే కొంచెం వాటర్ కూడా అందులో వచ్చి కొంచెం మగ్గుతాయి మంచిగా. ఇగో సరేనా? ఇప్పుడు బాగా మగ్గాలి మంచిగా, పండు పండు కావాలి ఇవి. ఇగో సరేనా? ఇప్పుడు కలుపుకుందాము. పెద్ద మంట మీదనే పెట్టాలి. ఇగో ఇప్పుడు మంచిగా కలిపేసిన. ఇప్పుడు మూత పెడదాం, సరేనా? చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు దీన్ని అవతల పొయ్యి మీకు షిఫ్ట్ చేస్తా. చూడండి, ఇప్పుడైతే కడాయి పెట్టిన, ఎందుకో చూపిస్తానమ్మా. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇగో ఆయిల్, సరేనా? ఇగో పెద్ద మంట మీద పెట్టిన, ఇప్పుడు ఆయిల్ వేసేసిన. ఇదైతే పక్కన అవుతుంది, పక్కన పొయ్యి మీద అవుతుంది. ఇప్పుడు మనము చేపలు అనేది వేడి నీళ్ళల్లో వేసుకున్నాం కదా. ఇగో వేడి నీళ్ళల్లో వేసి అవి కడిగి వంపేసినాము. మళ్ళీ నార్మల్ నీళ్ళు కూడా వేసినాము. అందులోకెళ్ళి కూడా చేయితోటి ఇట్లా ఇట్లా అన్నాం కదా, ఇట్లా అంటున్నాం కదా. ఇప్పుడు అట్లా అని మంచిగా నీళ్ళన్నీ వడగట్టుకోవాలి. ఇంట్లో సన్న ఉష్కుంటుందమ్మా, సన్న ఉష్కుంటుంది. ఆ ఉష్క అంతా పోవాలంటే మనం ఇట్లా చేసుకోవాలి. ఇగో ఇప్పుడైతే మనము మంచిగా ఫ్రై చేసుకుందాం, సరేనా? ఇప్పుడు మంచిగా ఫ్రై చేసేసి పక్కన పెట్టుకోవాలి. మంచిగా ఎర్రగా కావాలి, ఎర్ర ఎర్రగా అయితే మంచిగా ఉంటాయి. ఇట్లా చేసుకోవాలి. అట్లనే వేస్తారమ్మా, కానీ అందులో ఉష్కుంటుంది. మళ్ళీ మనము నూనెలో దేవినాక, అదే నూనెలో ఫ్రై చేసినాక మనం కడుగుతాం చూడు, అప్పుడు కూడా ఉష్క శాతం పోదు. అందుకని ముందు మనం వేడి నీళ్ళలో చేసుకున్న తర్వాతనే అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? ఇట్లా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ముక్క మంచిగా ఉంటుంది. గట్టిగా కావాలంటే గట్టిగా ఒక రెండు నిమిషాలు ఎక్కువ పెట్టుకున్నాం అనుకో గట్టిగా అవుతుంది కూరలు వేసినాక. ఇక లేదమ్మా మనము మెత్తగా కావాలంటే ఇంకా జరసేపు ఎక్కువ పెట్టుకోవచ్చు. అట్లా చాలా బాగుంటాయి టేస్ట్. తినాలమ్మా, ఎండు చేపలు తింటే మంచిది. ఇక ఫ్రై అవుతున్నాయి చూసిరా, చూసిరా ఇట్లా మంచిగా వేయించుకోవాలి. చూసిరా, చాలు ఇంత మటుకు, మరీ నల్లగా కానియద్దు, సరేనా? స్టవ్ ఆర్పేద్దాం. ఇప్పుడు ఇది కడాయి పక్కన పెట్టేసి ఈ కూర అనేది ఇక్కడ పెట్టుకుందాం.
కూర ఇక్కడ పెట్టేసిన, కడాయి ఇక్కడ పెట్టుకున్నాం. కూరకు మంచిగా ఉడకాలి కదా, మీకు చూపించాలి కదా. సరేనా? ఇక ఇంత మటుకైనాయి ఉల్లిగడ్డలు చూసిరా, మంచిగా వేగినాయి చూసిరా. మనము ఇట్లా బాగా పిసికినాం కదమ్మా, పొలి పొలి చేసినాం కదా, పొడి పొడి తొందరగా అవుతాయి. ఇగో కలర్ మారింది చూసిరా. ఇప్పుడు మనం ఇలా అల్లం ఎల్లిగడ్డ వేద్దాం. అల్లం ఎల్లిగడ్డ వేస్తే చాలా బాగుంటుంది, వెయ్యాలి. ఇగో ఇగో అల్లం ఎల్లిగడ్డ వేసిన చూసిరా, ఇట్లా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు పసుపు వేద్దాం, పసుపు వేద్దాం చూసిరా. ఇప్పుడైతే పసుపు వేసుకుందామమ్మా. ఇగో పసుపు ఒక స్పూన్ వేసిన చూసిరా. ఇగో మంచిగా కలపాలి. ఇగో మంచిగా కలిపేసుకుందాం ఇట్లా. ఇప్పుడు కారం వేద్దాం. కారం కారం మంచిగా వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు వేసిన, కొద్దిగా పులుపు కూడా వేస్తాం కదా అట్లా. ఇప్పుడు సాల్ట్, ఇగో సాల్ట్ వేసిన చూసారా, ఒక సగం చెంచా సాల్ట్ వేసిన. ఇప్పుడు ఇగో ధనియాల పొడి, గరం మసాలా ధనియాలు కలిపి వేసిన కదా, అది వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకోవాలి చూసిరా, ఇట్లా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు మనము చింతపండు ఇగో కొద్దిగా నానేసుకున్నాం కదా, అది అనేది మంచిగా విసుకుతున్నా. స్టవ్ చిన్న చేసిన, మంచిగా విసికి పోసుకుందాం. ఇలా చింతపండు అయితేనే బాగుంటుందమ్మా. టమాటా కూడా వేస్తారు కానీ ఇదేం టేస్ట్ దాందే, చింతపండుతోటి మంచిగా ఉంటుంది. అయ్యో చిక్కగా మంచిగా పోసుకోవాలి. మరి ఇట్లా నీళ్ళు నీళ్ళు కూడా చేసుకోవద్దు కూర. అయ్యో చూసిరా, కొంచెం వేసుకోవాలి మెల్లగా ఇట్లా కొంచెమే. ఖాళీ మనకు చేపలకు పులుపు, ఉల్లిగడ్డ తక్కువ, చేపలు మంచిగా వేయించుకోవాలని కొంచెం వేస్తున్నా. సరేనా? అయ్యో ఇట్లా మంచిగా కలపాలి. చూసిరా ఎంత బాగా వచ్చింది కూర. అయ్యో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చేపలు ఉన్నాయి కదమ్మా, ఈ చేపలు అనేటివి వేసేసుకుందాం.
చూడండి అమ్మా, ఇగో ఇప్పుడు చూసిరా ఎంత మంచిగా వచ్చింది కూర. అయ్యో మొత్తం ఆయిల్ అనేది ఇగో పైకి తేలింది చూసిరా. ఇప్పుడు పర్ఫెక్ట్ అయినట్టే ఇది. సరేనా? మనమైతే స్టవ్ ఆర్పేసేద్దాం. సరేనా? బాయ్ అమ్మా. ఇగో ఇట్లా చేసుకొని తినుండ్రి. రొట్టెలల్లో అయితే చాలా బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది, ఎన్నైనా తినొచ్చు. రాగి సంకటి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మా పిల్లలు ఎప్పుడు అడుగుతారో తెలియదు, ఇట్లాంటి కూరలు వండినప్పుడు రాగి సంకటి జొన్న రొట్టె కావాలంటారు. సరేనా? నాకు కూడా చాలా ఇష్టం అమ్మ, అంకుల్ కూడా చాలా ఇష్టంగా తింటాడు. మీరైతే చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్ అమ్మా.